యాక్టివ్గా ఉండి ఆరోగ్యంగా ఉండటం అందరికీ ఇష్టమే. దానికోసం చాలా టైం ఎఫర్ట్ పెట్టాలి. ఎంత టైం పెట్టినా అస్సలు వేస్ట్ అవ్వదు. ఎక్సర్సైజ్ అనేది చేయటం మన బాడీకి చాలా మంచిది. అందుకే సెలబ్రిటీస్ అందరూ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తారు. చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్ పొద్దున్నే ఎక్సర్సైజ్తో వాళ్ళ డేని స్టార్ట్ చేస్తారు. అది చేయటం వల్ల మన బాడీకి చాలా మంచి జరుగుతుందని మనకందరికీ తెలుసు. కానీ ఆ మంచి ఎలా వస్తుంది, అసలు ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన బాడీ దానికి ఎలా రియాక్ట్ అవుతుంది అన్నది తెలియదు. ఇవి తెలిస్తే అందరూ ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయటం స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ చేసేవాళ్ళు అస్సలు ఎప్పటికీ చేయటం మానరు. ఎక్సర్సైజ్ చేయటం వల్ల మనకు కలిగే ఉపయోగాలేంటి, ఎక్సర్సైజ్ చేయటం వల్ల మన బాడీలో వచ్చే మార్పులేంటి అన్న విషయాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. ఈ వీడియో చివరి వరకు చూసి అవి ఏంటో తెలుసుకోండి. ఇక డిలే లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికన్నా ముందు అందరు